హైదరాబాద్ వచ్చావు, సీరియల్స్ చేస్తున్నావు, సినిమాలు చేస్తున్నావు, ఎన్నో చేస్తున్నావు. ఇలాంటి సందర్భంలో నీకు బాగా బాధ కలిగించిన విషయాలు అసలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయక్క. నేను చీర కట్టుకొని వెళ్ళినప్పుడల్లా నన్ను లాగడం, నన్ను వత్తడం, డబ్బులిస్తాం వస్తావా నువ్వు? నువ్వు అదే గదా! వచ్చేయవచ్చు గదా! నేనుంటాను నీకు తోడు. నీకు డబ్బులిస్తా ఉంటాను నేను అంటారక్క నన్ను. ఇప్పుడు చీర కట్టుకున్న మాత్రాన నేను అయిపోను కదక్కా. ఇప్పుడు ఒక బాయ్ ఏందంటే ఎక్కువ శాతం సెక్స్ మీదే కంటిన్యూ చేస్తా ఉన్నాడు. చీర కట్టుకో ఇప్పుడు ఒక బాయ్ చీర కట్టుకున్నాడంటే వాడదే. ఇప్పుడు బాయ్ నేను చీర కట్టుకున్నానక్క నేనంత థర్డ్ జెండర్ ఇంకా. అంతే ఆ విధంగా చూసి నీకు డబ్బులిస్తాను రా, నువ్వు వస్తావా అని ఏదేదో మాట్లాడేస్తారక్క. నాకైతే చాలా అంటే చాలా బాధేసేదప్పుడు. అసలు ఏంది అని. అది చాలా అంటే చాలా బాధేసేది. కానీ నేను అట్లాగే అట్లా ఉండను కూడాను. కానీ నేను మామూలుగా బాయ్‌గా ఉన్నప్పుడు గూడా, ఎళ్తున్నప్పుడు గూడా నడుం గిల్లేది. ఇట్లాగే చూస్తా ఉండేది. నాకు చాలా అంటే చాలా బాధేసేదక్క అప్పుడు. దానికి నేను చాలా అనుభవించానక్క. హైదరాబాద్‌కొచ్చిన స్టార్టింగ్‌లో చాలా అంటే చాలా అనుభవించాను. ఇప్పుడు కొంచెం కొంచెం మూవీ స్టార్టింగ్ వల్ల ఇప్పుడు ఎక్కువ శాతం దాన్ని పట్టించుకోకుండా ఎక్కువ శాతం షూటింగ్స్ మీదే ఉంటున్నా.
ఓకే. మరి ఇప్పుడు షూటింగ్స్‌కెళ్తున్నావు. షూటింగ్ స్పాట్స్‌లోనే ఇలాంటివి జరుగుతుంటే నువ్వెవరికీ కంప్లెయింట్ చేయలేదా?
చేశానక్క. అంటే అసిస్టెంట్ డైరెక్టర్లు ఉంటారు కదక్క! వాళ్ళకి చెప్పేది. అన్న ఇట్లా నన్ను అబ్బాయి గోల చేస్తున్నాడన్నా అంటే, కామనే కదండీ అది అనేసేది వాళ్ళు.
కామన్.
ఆ! వాళ్ళు కూడా పట్టించుకునేదే కాదక్కా.
కామన్ అంటే దేనికి కామన్?
అంటే వాళ్ళొచ్చి గలబా చేసిన దానికి కామన్ అంట అది. వాళ్ళు కూడా పట్టించుకునేదే లేదు.
హ్మ్.
నేను అంటే అసలు ఏ విధంగా ఫీల్ అవ్వాలో అసలు అర్థమే కావడంలా.
నువ్విప్పుడు జనరల్‌గా అలా నిన్ను బ్యాడ్ టచ్ చేసిన వాళ్ళకి నువ్వెప్పుడు చెప్పలేదా? నేను బాయ్‌ని అని చెప్పేసేసి?
చెప్పానక్క.
చెప్పినా వాళ్ళు
చెప్పినా గాని వదలలే. వదలకుండా ఫోన్ల మీద ఫోన్లు చేసేది. ఇజిగిచ్చేసేదక్క.
బాయ్ అని చెప్పిన తర్వాత కూడా వదిలిపెట్టేవాళ్ళు కాదా?
అస్సలు వదలరక్క. వాయిస్‌ని చూసే వచ్చేస్తున్నారక్క ఎక్కువ శాతం.
హ్మ్.
వచ్చేసేసేది ఫోన్ల మీద ఫోన్లు చేస్తారు. నేను బాయ్‌నేనండి. నేను ఓన్లీ lady getup artist. నేను చీర కట్టుకున్నాను అంతవరకేనండి. నేను ఇట్లా కాదు అని కూడా చెప్పిన. అయినా వినరు.
మరి అలా టచ్ చేసినప్పుడు నువ్వెప్పుడు వాళ్ళని తిరిగి ఒక దెబ్బ వేయడానికి కానీ, లేకపోతే వాళ్ళని నెట్టే ప్రయత్నం ఎప్పుడు చేయలేదా?
అక్క నెట్టాను. నెట్టిన తర్వాత వాళ్ళే నన్ను కొట్టారక్క.
కొట్టారా?
నువ్వు నెట్టావు. వాళ్ళు కొట్టడం మిస్టేక్ వాళ్ళదే కదా! అయినా నిన్నెందుకు కొట్టారు?
తెలవదక్క అది కొట్టారు.
తర్వాత ఏం జరిగింది?
కొట్టేసిన తర్వాత నేను గమ్ముగా వచ్చి నేనే సారీ చెప్పుకున్నా. చేసింది నన్ను. నేనే సారీ చెప్పుకున్నా.
నీ మిస్టేక్ లేకపోయినా దెబ్బలు తిని మళ్ళీ నువ్వే సారీ మీకంటూ కొన్ని చట్టాలు అంటే మీకంటూ అంటే నువ్వు అబ్బాయివి కాబట్టి ట్రాన్స్‌కంటూ కొన్ని చట్టాలుండవా?
సారీ చెప్పుకున్నా. ఉంటాయక్క.
కానీ నువ్వేమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే నువ్వు ట్రాన్స్ కాదు కాబట్టి నీకు ఆ
అది. అటు ట్రాన్స్ కాదు ఇట్లా
అబ్బాయివి. కేవలం బ్రతుకు తెరువు కోసం మాత్రమే నువ్వు ఈ గెటప్ వేసుకుంటున్నావు.
ఆ బతుకు తెరువు కోసం మా అమ్మ కోసం అక్క. మా అమ్మ కోసం నేను ప్రాణాలైనా ఇస్తానక్క. మా అమ్మ కష్టపడింది కాబట్టి, మా అమ్మకి ఒక లైఫ్ చూపించాలని నా కోరికక్క.
ఓకే.
మా అమ్మ పడ్డ కష్టము ఎవ్వరికి కూడా రాకూడదక్క సాటి మనిషికి కూడా.
ఇప్పుడు నిన్ను ఒక ఫ్రెండ్ నీతో ఉంటున్నాడు అని చెప్పేసి చెప్పావు. 5 సంవత్సరాల నుంచి అతనితో ఉంటున్నా అన్నావు. మరి మీ ఫ్రెండ్ ఎప్పుడు నీ దగ్గర తప్పుగా బిహేవ్ చేయలేదా?
లేదక్క. చాలా మంచిగా చూసుకుంటాడక్క. బిహేవియర్ ఎప్పుడూ చేయలే. చాలా మంచిగా
అంటే నిన్ను అతను ఒక అబ్బాయిలానే ట్రీట్ చేస్తున్నాడు.
ఆ!
ఇంట్లో కూడా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా అలాగే చూస్తుంది.
మా ఇంట్లో కూడా తెలుసక్క. మా అమ్మకి కూడా తెలుసు. మా అమ్మతో కూడా మాట్లాడతా.
ఏమని పిలుస్తావు అతన్ని?
హుహు. పేరు పెట్టే పిలుస్తా.
పేరు పెట్టే పిలుస్తావు. కాపోతే ఇద్దరు మంచి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.
అంతకు మించి ఏమీ లేదు. ఓకే.
నాకు ఏ ఆపదొచ్చినా గానీ మొత్తానికి ఆదుకునే అబ్బాయి అతనేనక్క నాకు. నేను లైఫ్ లాంగ్ అతన్ని మర్చిపోను. నాకు జీవితమే ఆయన మీద ఆధారపడి ఉందక్క అంతే. నాకు ఏ సలహా కావాలన్నా, నాకు ఏదన్నా అమౌంట్ పరంగా గానీ మొత్తం ఆయనే చూసుకుంటాడక్క.
కాకపోతే ఏంటంటే నువ్వు లేడీ గెటప్స్ వేస్తున్నావు. ఫ్యూచర్‌లో కూడా ఇలాంటి లేడీ గెటప్స్‌తోనే సక్సెస్ అవ్వాలి అనుకుంటున్నావు.
ఆయన కోరిక.
అతని కోరిక అండ్ నీ కోరిక కూడా. అండ్ మొత్తానికి కూడా నువ్వు ఇదే గెటప్స్‌తో పేరు తెచ్చుకోవాలి ముందు ముందు అనుకుంటున్నావు. యాజ్ ఒక బాయ్‌గా కంటిన్యూ అవుదామని మాత్రం అనుకోవట్లేదు.
అహా! లేదక్క.
అంటే నిజ జీవితంలో కాదు, on screen.
అవునక్క.
Okay. Anyways all the best Akhil.
ఇంకోటి మా అమ్మకి ఇంకా ఎవరు మా అమ్మని ఎదురు క్వెషన్‌లేసి అడగొద్దని జెప్పి అందరికి పేరు పేరున దండం పెడుతున్నా. మా అమ్మని ఎదురు క్వెషన్స్ చేసిన తర్వాత మా అమ్మ చాలా ఫీల్ అవుతుందక్క. మా అమ్మని ప్రతి ఒక్కరు వచ్చి మీ అబ్బాయి అది, మీ అబ్బాయి ఇది అని అన్నప్పుడు మా అమ్మ ప్రతి విషయంలో నా తరపున చాలా బాధపడుతుందక్క. కానీ ఎవ్వరు అలా అనొద్దని జెప్పి నేను అందరికీ పేరు పేరున నమస్కరించుకుంటున్నానక్క.
అమ్మని క్వెషన్స్ వేస్తున్నారు అంటే అమ్మని ఎలాంటి క్వెషన్స్ వేస్తున్నారు?
మీ అబ్బాయి థర్డ్ జెండర్స్ కదా! మీ అబ్బాయికి పెళ్ళేం చేస్తారు ఇంకా?
హ్మ్.
మీ అబ్బాయి ఇంకా పెళ్లి చేసుకోలే. ఇంక నా అమ్మని ఎట్లా అంటే అటు
మానసికంగా అమ్మని వేధిస్తున్నారు.
వేధిస్తున్నారు.
సో, నువ్విప్పుడు మన స్టూడియో ద్వారా నువ్వు జనాలకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
చెప్పాలని ఏమనుకుంటున్నానంటే నక్క, నేను ఒక బాయ్‌ని. నేనొక లేడీ గెటప్ ఆర్టిస్ట్‌నక్క. నన్ను ఎవ్వరు ఎదురు క్వెషన్‌లేసి మాట్లాడొద్దు. దయచేసి మా అమ్మ దగ్గర కూడా ఏ మాటలు మాట్లాడకూడదక్క. నేను అందరికి పేరు పేరున నమస్కరించుకుంటున్నాను.
నేను నా లైఫ్ ఏందో నేను చూసుకుంటాను. మా అమ్మని చూసుకునే విధం, మా అమ్మని ఎలా చూసుకోవాలనేది నా కోరిక.
సో, బాధపడొద్దు అఖిల్. అన్ని రోజులు ఒకేలా ఉండవు. ముందు ముందు నీకు కూడా మంచి మంచి అవకాశాలొస్తాయి. ఎప్పటికైనా గానీ ఇదే లేడీ గెటప్‌తో ఎంతోమంది ఫేమస్ అయ్యారు. అలాగే నువ్వు కూడా అవుతావు. అండ్ ఫ్యూచర్‌లో అమ్మని కూడా ఒక మంచి స్థానంలో నిలబెడతావని నేను మా hit TV తరపు నుంచి ఆశిస్తున్నాను. ఎట్ the same time నీకు కూడా I wish you all the best. ముందు ముందు మంచి మంచి సినిమాలు రావాలి. ముందు ముందు నీకు మరింత గుర్తింపు రావాలి. నువ్వంటే అఖిల్ అంటే అందరూ గుర్తుపట్టే విధంగా నువ్వు తయారవ్వాలని చెప్పేసి నేను hit TV తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అక్క thank you so much అక్క.